హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఉచిత గ్యాస్ సిలిండర్పై ముఖ్య ప్రకటన. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకు మరో గుడ్ న్యూస్ చెప్పారని తెలిసింది. ఈ మేరకు ఆయన కసరత్తులు చేస్తున్నట్లు సమాచారం. తెలుపు రంగు రేషన్ కార్డులున్న వారికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేసేందుకు ఆయన సిద్ధమవుతున్నారు. అయితే ఇందుకోసం ఎంత ఖర్చు అవుతుందన్న విషయాన్ని ఇప్పటికే పౌర సరఫరాల శాఖ అధికారులను కు ఆయన ఆదేశించినట్లు తెలిసింది. ఒక సిలిండర్ మూడు నెలలు వస్తుందని, ఏడాదికి మూడు సిలిండర్లు ఎంతమందికి ఇవ్వాల్సి ఉంటుందన్న లెక్కలు వేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు చెబుతున్నారు. అయితే అప్పటి నుంచే రాష్ట్రంలో ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల రేషన్ కార్డులున్నాయి. ఇందులో తెలుగు తెలుపు రేషన్ కార్డులు కూడా చా దాదాపు అరవై లక్షలకు పైగానే ఉంటున్నాయని చెప్తున్నారు. అరవై లక్షలకు మంది ఇళ్లకు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేయాలని నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే తెలుపు రంగు రేషన్ కార్డులున్న వారంతా ఈకేవైసీ చేయించుకోవాలని చెప్పడంతో ఇప్పటికే గ్యాస్ కంపెనీల వద్దకు క్యూ కడుతున్నారు. ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు నెలలో ప్రారంభిస్తే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెల నుంచి ఇవ్వాలని యోచనలో ఉన్నారు ఉన్నట్లు తెలిసింది. దసరా కానుకగా మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేయాలని చంద్రబాబు దాదాపుగా నిర్ణయాన్ని నిర్ణయానికి వచ్చినట్లు ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. విపక్షం విమర్శలను తిప్పి కొట్టేందుకు త్వరలోనే దీన్ని అమలు చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు సిద్ధమవుతున్నారని తెలిసింది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.